హలో అండి, నమస్కారం అందరికీ. Welcome back to channel Sweet Ooru Basha. ఎట్లున్నారు మనోళ్ళందరూ? మంచిగా ఉన్నారా? ఇక మేమైతే చాలా మంచిగా ఉన్నామండి. మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇంకా మీరు చేసే సపోర్ట్ వల్ల అయితే ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారు. మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాం. ఇక మన సబ్స్క్రైబర్లు ఏమని కామెంట్లు చేస్తారంటే, పెంటక్క మీరు ఇట్లా చేస్తే బాగుంటది, అట్లా చేస్తే బాగుంటది అని మీ సజెషన్స్ అంటే మీకు ఏమైతే అనిపిస్తుందో మీ అభిప్రాయం అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అట్లనే షేర్ చేసుకోండి. మేము కూడా మారుతాం కదా, ఇట్లా చేస్తే బాగుంటుంది, అట్లా చేస్తే బాగుంటుంది అని. మాకేం తెలియదు, మేము వీడియో చేసుకుంటూ పోతాం, పెట్టుకుంటూ పోతాము, మీరు చూస్తారు, అయిపోతుంది. కానీ మీరు కామెంట్ రూపంలో ఇట్లా చేస్తే బాగుంటుంది, అట్లా చేయకండి, ఇట్లా చేయండి అని మీ అభిప్రాయం ఏమైతుందో మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే అప్పుడు మాకు అర్థమవుతుంది. కాబట్టి అలానే సపోర్ట్ చేస్తూ ఉండాలి. ఇక ఈ మధ్య లైకులు అనేది పిచ్చ పిచ్చ లైకులు వస్తున్నాయి. అదే నేను చెప్పిన కదా, మీరు మా కోసం చేయాల్సిన పెద్ద పని ఏం లేదు, ఒక చిన్న లైక్ కొట్టరు అంతే. అన్నప్పటి నుంచి మన సబ్స్క్రైబర్లు వీడియో చేసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ కొడుతారండి. చాలా చాలా కృతజ్ఞతలండి, పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. మంచి సపోర్ట్ చేస్తున్నారు. ఇంకొక అక్క ఏమన్నదంటే, ఇక రోజు 2 వీడియోస్ పెట్టండి, పొద్దున ఒకటి మళ్ళీ సాయంత్రం ఒకటి పెట్టండి, రోజు 2 వీడియోస్ అయితే ఎందుకంటే మీ సిరీస్ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది కాబట్టి 2 వీడియోస్ పెడితే బాగుంటుందేమో అని అనుకుంటున్నాము అని కామెంట్ చేసింది. ప్లీజ్ అక్క తప్పుగా అర్థం చేసుకోకు. ఇంకేంటంటే మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇక చిన్న పిల్లల్ని చూసుకొని వీడియో చేసి ఎడిటింగ్ చేసి ఇంకా అప్లోడ్ చేసేసరికి చాలా టైం పడుతుంది, ఒక 4 గంటలు అయినా పడుతుంది ఒక్క వీడియో చేయనిక. ఇంకా అందుకే వీడియోస్ 2 పెట్టలేకపోతున్నాం. ఆ మధ్య పెట్టినాము కొంచెం టైం ఉండే అప్పుడు. ఇంకా ఎట్లైనా పిల్లల్ని బయట ఆడిపించి ఇంకా మా అత్త వాళ్ళకి ఇచ్చి అట్లా అట్లా చేసి వీడియోస్ అనేది అప్పుడు పెట్టగలిగినాం. కానీ ఇప్పుడు టైం లేదండి. ప్లీజ్ తప్పుగా అర్థం చేసుకోకండి. రోజు ఒక వీడియో పక్కా పెట్టినాక ట్రై చేస్తాం మీకోసం కేవలం. మీరు ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మమ్మల్ని కోరుకుంటున్నాము. ఇక సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. కవిత ఏం చేస్తున్నావు బిడ్డ? ఆ వదినే గింత పాశం పోసిపోయిందమ్మ, గిన్నెలా తాగుతున్నా. ఇక పొద్దుట సంది తాగబుద్ధి కాలేదు, పానం అంతా ఎక్కనెక్కనో అయ్యిందే ఇయ్యాల పండుగ పూట. ఇక అందుకే ఇక వదిన పొద్దుట సంది తలిగింది, తాగరాదు తాగరాదు అని అంటే ఇక ఇప్పుడు తాగబుద్ధి అవుతుంది వదినే మరి పొయ్యి అని అంటే ఇగో పోషకనో పోయింది కదనే, నువ్వు తాగినవా? ఆ తాగిన బిడ్డ. ఇక జుట్టు కింద పోసినట్టుంది నాకైతే, ఒక జగంటే పోసింది బిడ్డ, అది తాగినట్టు లేదు తాగనట్టు లేదు. ఏమన్నా మళ్ళీ అడుగుతున్నా ఉన్నదో లేదో. ఇక పోసింది నిమ్మలంగా సప్పుదాట తినాలి ఉండాలి అని నేను సప్పుడు సరి చేయలేదు బిడ్డ. ఆ అన్న అర్ధ కిలో అర్ధ కిలో బెల్లంలో 2 డబ్బాలు తీసుకొచ్చిందంట. ఆ 2 గడ్డలు, మళ్ళా నేనేమో అర్ధ సేరు పాలు తీసుకున్నా. మరి అవి ఇవి ఏమేం చేసిందో పిండి ఇవి అవి ఏమంటారు ఉండ్రాలు మస్తు చేసింది. ఇక మస్తు చేసి ప్యాన్ గాలికి పెట్టింది మా పటిలి. ఓయమ్మ గండిగానం చేసింది, ఇక్కడ వైర మాకు గెంటెడు గెంటెడు వేసింది అని అనుకున్నా. కమ్మగుందా బిడ్డ మరి? నాకైతే ఎట్లా కొట్టలేదు అది. ఎట్లా లేదే కాదు, ఇంట్లో ఇన్ని బాదం పప్పులు గవో గివో కిస్మిస్లు ఆ నెయ్యిలు ఏం చేస్తారు గాని ఏమన్నా ఉన్నాయే? పలుకులు ఒక్కటి అనిపిస్తలేవు. సప్ప సతుకు ఏం బెల్లం వేయలేనట్టుంది, దాచి పెట్టుకుందో ఏమో బెల్లము. ఆ తీయగలేదు, ఎక్కడ కొడతలేదు నాకైతే. ఏం సేమియా పడ్డదే ఇది. తీసుకోపో తీసుకోపో, ఇక పండుగ పూటట్లు అంటే మంచిగా ఉండదు కానీ నాకైతే గింత నచ్చలేదు తల్లి రుచి. తీసుకుపోయి మూరలు నాన్న వడైపోవే తల్లి, నాకు వద్దు ఆ పాయసం చల్లగుండా. అయ్యో గట్ల మాట్లాడతావు మమ్మీ, తిను తిను, ఏదో సప్పగనో బొప్పగనో తినరాదురా. ఇక పండుగ పూట ఇక శామంగులు తాగాలే, ఇక తాగకుంటే ఎట్లుంటదిరా. ఇక అప్పట్లో మేము పాశం అంటే ఓ అమ్మో అమ్మలక్కలందరూ కూడి ఇక రేపు పండుగ అనంగా ఇవాళ ఇంత గోధుమ పిండి తెచ్చుకొని ఇక అవి ఉండ్రాలు చేసుకొని ఇంతసేపు గాలికి పెట్టి పిండిలో జల్లిచ్చి ఓ కథ కథ అందరూ ఇక పొద్దుగల లేచి ఉడకబెట్టి రంచి ఇక 10, 11 కొట్టేదాకా అదే ఉడికి ఉడికి ఇక దగ్గరకు అయినాక ఇక మంచిగా తిందురు బిడ్డ. ఇప్పుడు ఎట్లా పాడైంది నాకైతే పొద్దుగల నోట్ల కోలేదు మమ్మీ. ఇక నువ్వు కడుపుతోనున్న మనిషి, మరి నువ్వు ఎట్లా తింటున్నావో ఏం కథనో కానీ దానికి వంటలు చేయరాదు పాడు చేయరాదు. ఇక అన్న తెచ్చిన బెల్లం నేను తెచ్చిన బెల్లం ఎక్కడ పెట్టిందో ఏం కథనో, మరి పోత పోత అమ్మగారింటికి తీసుకొని పోతుందో ఏమో బిడ్డ. ఏం చేయాలి చెప్పు, ఆత్రం ఆత్రం అని ఉరికింది, ఇప్పుడు ఇంట్లోనే లేదు. అయ్యో ఎక్కడ పోయిందమ్మా గింత చీకట్లా? ఆడ కొనాడ కట్టుకు గణేషుని పెట్టిరు కదా బిడ్డ, ఇక ఆడికి పోయింది చూస్తాందుకు. ఇక ఎవరెవరు కలిసిపోయిర్రో ఏం కథను నేను పోతప్పుడు చూసినా పెంటమ్మ బక్కమ్మ ఇద్దరు కలిసి పోతుర్రు. అంటే దీని ఎమ్మట ఏం పోలేదు కానీ వాళ్ళంతా లాలే పోతుర్రు. ఇక ఎక్కడ పోతుర్రు అని అడగలే ఏం అడగలే, వాళ్ళైతే ఆడికే పోతుర్రు. మరి ఇది ఎవరితో పోయిందో ఏం కథనో. ఇక నిమ్మలంగానే ఉంది జరసేపు. ఇక మొగన్ మీద కస్సు బుస్సు అన్నది. ఆ నేను పోతా నీకెందుకని మా పోయినట్టుంది బిడ్డ, ఏమని అంటే కష్టము, గింత చీకట్ల కొద్దే తల్లి అంటే అయ్యో నేను పోతా, ఆ ఏడాదికి ఒకసారి ఏడుకోనియరు నన్ను, ఇంట్లోకైనా బయటికి వెళ్ళనియరు అని తిట్టుకుంటా తిట్టుకుంటా పోయింది బిడ్డ. ఇక నేనేమనాలే, ఏమన్నా చేసుకొని ఏమన్నా జావనమ్మా, నేను అని అని నేనే బదలామవుతున్నా కానీ వాళ్ళైతే గింత మాడతలేరు. ఇక మొగనుకుండాలే ఇక భయం గింతనన్ను ఉందా పెళ్ళానికి మొగన్ మీద? ఏమనంటే ఆమె బెదిరిస్తుంది, ఇగో మీది మీది కొట్ట కొట్టు ఉరికొస్తుంది. ఇక మీ అన్నకి ఇట్లా సప్పుడు సరి చేస్తలేడు తల్లి, ఆమె నోటికే భయపడుతుండు. అవునమ్మా నిజంగా అన్నకు గింత గిట్లా భయపడతలేదే, పెళ్ళైన కొత్త లావు అమ్మ అన్న ఇక్కడ రా అంటే చిట్కలు చాలేది. ఇప్పుడు చూసినావు అన్ననే అన్న మీదకే చిట్కలేస్తుంది, అక్కడ పో ఇక్కడ పో అని అంటుంది, బెదిరిస్తుంది. ఓ అమ్మ నేనే పరిశాన్ అవుతున్నానే తల్లి. ఇక సరే సరే తీగ పెళ్ళమ్మ కూడా మంచిగా ఉంటే గదే నిమ్మలం కదమ్మా. సరేగా నాకు వద్దమ్మా ఇదైతే తీసుకోవో. ఓ అమ్మో ఈ శామంగులు ఏం తాగలేనే తల్లి, నాకు వద్దుపో. ఇకదే మరి పాడేసి వస్తా. ఆగో అన్న రానే వచ్చిండు కదా.
ఏమైందమ్మా పాశం తీసుకొని బయటికి పోతున్నావు? చెల్లెని తినమని రాదు, తింటలేదా ఏంది?
తింటలేదయ్యా, నీ పెళ్ళం ఎంత కమ్మగా చేసింది అనుకుంటున్నావు, నువ్వు తిన్నావా అయ్యా? కాదు, ఇదేమైనా పాశం అంటారా ఏమంటారు నాయనా? నువ్వు అర్ధ కిలో అర్ధ కిలో బెల్లాలు రెండు తెచ్చినమ్మ, రెండు గడ్డలు తెచ్చినా ఇక మంచిగా చేసుకొని తినుర్రి అని అన్నావు. ఇక నీ పెళ్ళం ఏడ దాచి పెట్టుకుందో ఏం కథనో, గిత్త పాశం కాసింది ఆడ పెట్టింది. మరి ఇంట్లో అందరు మనుషులేనాయి, అందరూ పెద్ద కడిపోయినాయి, అందరు ఇంత ఇంత తింటారు అని గింత ననసింత ఉండాలి దానికి. ఏదో గిత్త శాస్త్రానికి కాసింది ఆడ పెట్టిపోయింది. ఎక్కడ పోయింది నాయన నీ పెళ్ళము? గింతనన్న భయం భక్తి ఉందా దానికి? ఆ గింత చీకట్ల బయటికి పోతా అది ఆడిది, ఎంత ధైర్యం కలదురా నాయన నీ పెళ్ళము.
ఏమో అమ్మా, నాకే అర్థమైతే లేదు, నా దమా ఖరాబ్ అవుతుంది చెప్తున్నా నిజంగా. అసలు ఓయమ్మో ఓయమ్మో, ఇన్నేళ్ళ సంది ఉన్నా నీతోనున్నా ఇక అందరినీ చూస్తున్నా కానీ ఇక గీసొంటి దాన్ని అయితే ఏడ చూడలేదమ్మా. నువ్వేమనుకున్నా సరే అప్పుడు ఇట్లా లేకుండానే గీ మధ్యనే గిట్లా తయారైంది. ఇక నేను ఆడ కలిసింది వస్తా ఏడిపోతున్నావు అంటే ఆ గణేషుని దగ్గరకు పోతున్నా మండపం కాడికి చూసి వస్తామా అంటే సరే సరే దబ్బుని రా అని చెప్పిన. ఏది గంటకు ఎక్కువ అవుతుంది ఇంకా వస్తలేదు. మరి పెంటమ్మ బక్కమ్మ కలిసిర్రు, ఇక మరి వాళ్ళతో పోయిందా ఏం కాదు. పోతప్పుడైతే ఒకతే పోయింది, వెనక ముందు ఎవ్వరు లేకుండే. ఒకదానివే పోతావేమి అంటే వాళ్ళందరూ ముందట పోయిర్రు, నేను వెనకాల పోతున్నా. అయ్యో ఇంతసేపు గిన్నే కదా అని అన్నది. మరి ఇంకా వస్తలేదు ఆమె సంగతి ఏందో మరి. ఏమైనా మాటలు అంటే మళ్ళీ మాట మాటకు బెదిరిస్తుంది, అదే భయం అవుతుంది పో.
ఏమో అయ్యా, నీ పెళ్ళము ఎవరు చెప్తినేటట్టు లేదు నాయన. కాదురా, గీ పిల్లేమన్నది ఎవరి మీద కోపమో దేని మీద చూపిస్తే ఏందన్నట్టు చెప్పు. ఆ ఈ పిల్ల కడుపుతోనున్న మనిషి ఆయే, ఇక తీపి అదో ఇదో తినబుద్ధి అవుతుంది, పండుగ పూట అదో ఇదో వండి పెట్టాలి కదా, వండి పెట్టిందన్న కమ్మగా చేసి పెట్టాలి. ఏదో మీది మాటకి ఇళ్ళ మొఖాన ఎట్లా ఉన్నా అట్లా పడేస్తా, ఎట్లున్నా తింటారు మూసుకొని అని అనుకున్నట్టుంది. సప్ప సత్కు పాశం తిన్నట్టు లేదంట ఆ పిల్లకాగో తీసుకుపోయి మోర్ల పడైపో అమ్మ, నాకు తినబుద్ధి అయితే లేదంటే ఇక పట్టుకొని వస్తున్నా. ఆ ఇక చూసినావా, సామాన్ దేక తప్పకపోతే నువ్వు అన్ని తెస్తేవి. మరి అన్నిందాలు తెచ్చినప్పుడు అన్నిందాలు వేసి కమ్మగా చేస్తే ఏమైందిరా? ఏదో ఇష్టం ఉండి ఇష్టం లేక ఆడ చేసి పడేస్తే గాయదల మారా మనం తింటందుకు. ఏమో నాయనా, ఇక నీ భయం లేదా, ఎవరి భయం లేదా? నేనేమన్నా అంటేనేమో నేను ఒక్కదాన్ని బదులామైతున్నా, ఆ మీరేమో నిమ్మలంగా ఉంటుర్రు. ఏదో పో, సచ్చినట్టు లేదా బతికినట్టు లేదా, నేను కోడల్ని బెదిరించే రోజులే ఎక్కడ పోయినాయో ఏం కథనో. అమ్మో నాయనా, నీ పెండ్లము ఏడింటుంది నాయనా, ఈయన ఆడిది కాదు ఏం కాదు. ఇక పోనీతి అమ్మా, ఇక నేను తినడానికి ఎందుకు పంచాలు పెడుతున్నవే? ఏదో నాకు నచ్చలేదు, నేను తినలేదు, పోయి వాడేసి సప్పుదగ్గ గిన్నె గడగడ బోర్లి రాదమ్మా, అడిగితే తిన్నదని చెప్పు. ఎందుకే గట్ల పంచాలు పెట్టుకున్నావు నువ్వెందుకే అట్లా బాధపడుతున్నావు నా కొరకు? నీకేం తెలుసు బిడ్డ, ఊకో నువ్వు. ఆనా ఉన్న ఒక బిడ్డ పండుగకు వస్తే నిమ్మలంగా చూడకపోతివి, ఎంత బాధ అనిపిస్తుందమ్మా. ఇక నీకేమెరక గాని పోనీ ఇక ఏ నేనే నిమ్మలం చేసుకోవాలి నా పానము. ఇక నేనన్నా చేసి పెట్టకపోతే నా బిడ్డకు నిమ్మలంగా జరుండు జరుండు బిడ్డ, అదే అత్తగారింటికి వాళ్ళ అమ్మగారింటికి పోతుంది కదా, గప్పుడు నీకు నచ్చిన తిండల్లా చేసి పెడతా ఆగు బిడ్డ, జరేమనుకోకు. ఇక అది ఉంటే ఇక మొత్తం నా పానానికే పెడుతురు పని అని అత్తరు బుత్తరు వండి ఆడబెట్టి ఇక మన ముఖం మీద వచ్చి పోతుంది. ఆ ఏమంటట్లేదు బిడ్డ, పోని పోని ఊకో మమ్మీ, నేను నచ్చినప్పుడు నీకు నచ్చిన అన్ని చేసి పెడతారా?
సరే అమ్మా, నేను గణేష్ దాకా పోయొస్తా. అది ఎక్కడ పోతే అక్కడనే పోయింది. మరి ఎవరితోనైనా ముచ్చట పెట్టుకుంటూ కూర్చుందో ఏం కథనో దాని సంగతి ఏందో తెలుస్తా. ఆ జర్ర సేపట్లో ఒక అర్ధ గంటలో వస్తా పో అని అన్నది. గంట అవుతుంది, 2 గంటలు అవుతుంది, ఇంకా వస్తలేదు. ఇక ఏమనాలి చెప్పు? తిడితేనేమో తిట్టిండు అమ్మ అంటారు, కొడితేనేమో కొట్టిండు అమ్మ, మంచోడు కాదు బద్మాషోడు అని అట్లా బదలాం చెప్తారు. ఇక ఎట్లా చెప్పమ్మా?
ఏమో నాయన, పెళ్ళ మొగడు ఏమన్నా చేసుకోర్రి, ఇక మీ ఇద్దరి మధ్యలో మమ్మల్ని ఆగని పట్టిస్తుర్రు. పో పో పోయి తీసుకురా పో. ఓ అమ్మో, ఇంతసేపు ఎక్కడ పోయినావని మీ బావ ఎంత తిడతాడో ఏమోనమ్మ నన్ను. ఇంటికి పోయినాక జర్రసేపు ఉండొద్దామంటే ఈ ఆడ పోరలుగా ఆటను చూసి ఇంతసేపు ఉండొస్తుంది. దావెమ్మ దెబ్బ దెబ్బ పోదాము. ఇక ఏమన్నా పడాలక్క, పోదాంపా.
ఓ పెంటక్క, గణేషుని కాడికేనే వస్తుర్రా? నా భార్య గిట్ల కనిపించిందా అటెంకల్లేనన్నా?
ఆ కనిపించింది అయ్యా, ఆడనే కూర్చుంది. అమ్మలక్కలందరం ఆడనే కూర్చున్నాం ఇంతసేపు. ఏ పొరగాళ్ళు ఏం ఆట ఆడుతురు అట్లా ఆడుతుర్రు, ఇక వాళ్ళని చూసుకుంటా కూర్చుండే సరిపోయింది.
అవునా, మరి మీరు వస్తప్పుడు ఇక నా పెళ్ళం వస్తాను ఏం బయట అని అనలేదా? ఆడనే కూర్చున్నా. సరే సరే పోర్రి, దాని పని ఏందో చూస్తా.
ఆడనే కూర్చున్నట్టుంది అయ్యా, పోయి తీసుకురా పో మరి. ఓ అమ్మ, పోరడు పెండ్ల మీద ఎంత కోపంతో నుండి చెల్లే, కొడతాడా ఏంది ఇమ్మక అంత కోపంగా పోతుండు. అయినా దానికి సిగ్గులేదా? ఆ ఎప్పుడు వచ్చింది మనకన్నా మోదాలు పోయి వచ్చిందంట, మళ్ళీ పోయిందంట. మరి మళ్ళీ పోయి డబ్బునే వస్తే కాదా, ఇట పోయి అట్లొస్తే కాదా? ఆ ఏ కాలమై మనము ఆలీలను చూస్తుంటే అదేమో ఏమైనా కూరగానే చూస్తుంది, ఏమైనా గుసగుస మాట్లాడుకుంటుంది సాటంగా పోయి. ఏ ఏమన్నా వంతి అని నాకు నచ్చలే చెల్లె, నువ్వేమనుకున్నా సరే. ఇప్పుడు మొగడు చూసింది అనుకో, ఇక దానికి ఉన్నదే పో, ఇక లగ్గం మంచిగా చేస్తాడు దాన్ని, ఏమనుకుంటుందో పోరి. ఆ ఆడవిల కడుతూనుండే కడుతూనున్న మనిషి ఇంట్లో నిగి చీకట, నేను ఇక్కడికి మా ఇంట్లో పోతే ఎట్లుంటది? ఆ ఈ రోజులు మంచిగా ఇంత చింతుందా బద్మాష్ దానికి? ఏమైనా ఆడనే కూర్చుని పక్క పక్క ఇక ఇక నవ్వుతూనే ఉంది. ఏమన్నా ఉండని చెల్లె, కొడతాడా ఏమేమో పోరడు కోపంగా పోయిండు. అవునక్క, అందరు పోరి గురించే మాట్లాడుకుంటుర్రు. ఆ ఇంట్లో కడుతున్న మంచి ఉండాలి, ఆడవిల్లు వచ్చే. ఆ గీంత చీకట్ల దాకా గీడుండు అవసరమా అమ్మ? ఏం పని పట్టలేదా పోరికి? ఆ గింత అత్త భయం లేదు, మామ భయం లేదు, మొగన్ భయం లేదు, గిట్లుంటురని అందరు తూతూ అంటుర్రు. అమ్మో నాకైతే దాన్ని చూస్తేనే కొన్ని అవుతుంది అక్క. ఎట్లుండే మనిషి ఎట్లయింది నిజంగా. ఎవడైనా ఇంతకైనా అడుగు బయటికి పెట్టింది అనుకో, బయట పనికి పోయి పట్నంలో పనికి పోయే మరిగిర్రు అనుకో, ఎంత మంచి మనిషి అయినా మారుతుంది అక్క, నిజంగా చెప్తున్నా. గాని ఆ పోరి ఎంత మంచి గుణం ఉండాలి, అమ్మ లెక్కనే ఉండే. ఇప్పుడు చూసినా ఓ ఏమో కిలాడంటే కిలాడు అయిపోయింది.
ఓయమ్మో, మీ బావ గట్ల కెంచొస్తుండేమే, అగ చూడు. ఓయమ్మ, అవును కదా అక్క. ఓ బావా, ఏడికెంచి వస్తున్నావు? ఏడ కనిపించకపోతివి, ఏడంగానో వస్తివి. ఓయమ్మ, ప్రసాదం గిట్ల పట్టుకొని వస్తున్నవే. మేము ఇంతసేపు దేవుని దగ్గరనే ఉన్నాము, ఎవరికి ఇంత ప్రసాదం వేయలేదు, కానీ నీకు బాగానే గిన్నె నిండా ప్రసాదం పెట్టి పంపిస్తురుగా.
ఓ నేను ఎంతో సేపు అయి వచ్చి ఇక మీరు పోయినాక జర సేపటికి వచ్చింది అంటే అట్లనే కూర్చున్నా. ఇక మీరు కనిపిస్తారేమో అంటే అగ కనిపిస్తలేరు, ఇక కనిపిస్తలేరు. ఏ ఏడ కూర్చుర్రో మూలకు అని ఇక సప్పుడు దాకా ఇక మా దోస్తుగాలు కలిస్తే వాళ్ళతో ముచ్చట పెట్టుకుంటే అట్లనే కూర్చున్నా. ఇక పోతున్న పిల్లగా అంటే ఇక ఉత్తగానే పోతావు, ప్రసాదం తీసుకుపోయి ఇక బాట అని పొరగా లేచి ఇచ్చి తీసుకొని వస్తున్నా.
అమ్మో, పోరగాళ్ళు నీకు బాగానే పెట్టిరు ప్రసాదము. మేము గంటకి ఎక్కువ అవుతుంది పోయి కూర్చొని, మరి ఒక్కడు ఆ ఇక పట్టురమ్మ ప్రసాదము, ఇయ్యాలకి పూజ అయింది అని ఎవ్వరు పెట్టకపాయ నీకేమో పెట్టిర్రయ్యా. ఆవు గాని బావా, గా పోరి సరిత ఆడనే ఉందా, కనిపించిందా గా రాములమ్మ కోడలు?
ఆ పోరిగా అదే కూర్చొని ఒకటే ఫోన్ ఒత్తుకుంటా కూర్చుంది. ఓ పిల్ల ఏమైంది ఫోన్ ఒత్తుకుంటా కూర్చున్నావు అంటే, అయ్యో నీకెందుకు, నువ్వు సపదాక్త వచ్చినావు సపదాక్త పోరాదు అని నన్నే బెదిరించింది. ఇక జరసేపు కాగానే మొగడు వచ్చిండు, ఏదో కోపం కోపం మీద పోతుండు, కొట్ట కొట్టనే పోతుండు. మరి ఏమైందో ఏం కథనో, ఇక నాకు చీకటి అవుతుందని నేను మా వచ్చినమ్మా.
ఓ అక్క, పోరంకి ఇట్లా కోపం వచ్చింది అనుకో కొడతట్టే ఉంది అక్క. ఇక దాని పని మెత్తగా అయితట్టే ఉంది. ఆ పోరి ఎవరికి ఏది భయపడేదని దానికి నచ్చిన తీరుగా అది వేసుకుంటూ పోతుంది. ఎవరు చూస్తలేడు నన్ను అని అనుకుంటుంది కానీ జరుండు జరుండు వాళ్ళ అత్తకు మామకి ఇట్లా తెలియాలి గిట్ల గిట్ల సంగతి అని ఇక ఆయన ఇంటికి పోయి పంచాయతీ పెట్టి ఊరంతా పంచాయతీ అయితే చూడు ఏమనుకుంటుందో అది. కాదు, నేనేమన్నాని పల్ల పల్ల కొడుతున్నావు? నేను నిన్నేమన్నా అంటే నా నీ జోలికి వస్తున్నా? ఆ అందరి ముందట నా ఇజ్జత్ తీసి పడేస్తావు కదా. ఆ ఇంటికి వచ్చినాక నన్ను రెండు మూడు మాటలు అనలేదు. ఆ అందరి ముందర నా ఇజ్జత్ తీసినావు, పల్ల పల్ల కొట్టినావు, నీ చేతిలో గత్తర్లు పుట్ట.
ఏ ఊకో, ఇంకా గట్టి గట్టిగా మాట్లాడుతున్నావు, నీకు గింతనన్నా సిగ్గు శరం ఏమట్టు కానీ ఉండాలి. ఆ అందరి ముందు నా ఇజ్జత్ తీసినావు అంటున్నావు, నీకేమన్నా ఇజ్జత్ ఉందా అనే?
అవునవును, నీకుంది కాబట్టి ఇంత మట్టుకున్నావు కదా. నాకు లేకనే ఇగో గిట్లా తిరుగుతున్నా, గిట్లా చేస్తున్నా. ఆ ఇక అంతంత మాత్రం మొగుడు ఉంటే గిట్లనే ఉంటది. నువ్వు అన్నిందాలు తెచ్చి పెడితే నేను ఎందుకు ఇట్లా చేస్తా చెప్పు.
ఆగో అంటందుకన్నా గింతనన్నా సిగ్గు ఏమనిపిస్తలేదా అనే నీకు? ఎంత నోటికి వస్తే అంత మాట్లాడుతున్నావు. ఆ ఎవ్వని భయం లేకనే కదా నువ్వు గిట్లా రెచ్చిపోతున్నావు. ఏ నన్ను ఎవ్వడేమనడు ఎవ్వడేం పీకలేడు అనుకోనే గిట్లా రెచ్చిపోతున్నావు. జరుండు జరుండు, నీ అమ్మకు మీ అమ్మగారికి అందరిని పిలిపించి పంచాయతీ పెడితేనా పెట్టినా చూడు. ఏదో పోనీ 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 అని ఇక పనికి పోతుందమ్మా అంటే ఇక మొగడు చేసుకొస్తలేడు కదా, ఇక పాపం ఇంట్లోకి వెళ్తలేదేమో, ఇక పోయి కష్టానికి పోయింది సంపాదిస్తుందేమో పెళ్ళమని అందరు అనుకురు. కానీ గిసంటు శాతాలు చేస్తావని ఎవరికి ఎరకలేదు. జరుండు అందరికి చెప్పి నీ ఇజ్జత్ తీస్తానా ఇజ్జత్ తీస్తానా చూడు.
ఏమైందిరా ఒకటే గయా గయా మొత్తుకుంటురు బయట? ఆ ఇంట్లో నిమ్మలంగా పండుకోవాలా వద్దారా నాయన? ఆ కడుపుతోనున్న పిల్ల ఇంట్లో ఉండే ఆ పోరికి నిద్ర లేకపాయే, ఏమి లేకపాయే, సరిగ్గా కడుపు నిండా తిండి లేకపాయే. ఏందిరా మీ లొల్లి పంచాదులు? ఆ పోరిని ఉండనిస్తారా పొమ్మంటారా?
అమ్మా, జరసేపు నిమ్మలంగా వండుకోపోర్రి. ఇక మీకు మా గురించి అవసరం లేదు. మేము ఎంతసేపు అన్నా లొల్లి పెట్టుకుంటాము, ఎంతసేపు అన్నా చేసుకుంటాము. ఇది చేసే శాతలు చూస్తుంటే నాకు బతకబుద్ధి అయితలేదమ్మా. ఇక నేనేంది బతకకపోయేది, కానీ దీన్ని ఎట్లా చేస్తానో ఇక చూడు. ఏ పోని పోని పోని, ఇక నిమ్మలంగా పోయి వస్తుంది కదా అని అనుకున్నా కానీ ఈ చేసే శాతలేమో గిట్లున్నాయి. సరే, నువ్వైతే లోపలికి అమ్మ, పండబెట్టుకో చెల్లెను. చెల్లెను అందరు పండుకోపోరి, నేను జర అయినాక వస్తాం కానీ లోపలికి.
అయ్యో, ఏమైంది బిడ్డ, అంత కోపంగా మాట్లాడుతున్నావు? ఆ ఎవడన్నా ఏమన్నా అన్నడా చెప్పు.
ఎవడేందే నన్ను అనేది? ఉన్న ఇజ్జత్ అంత తీస్తందుకు ఉన్నారు కదా, ఏం చేస్తాము? ఇక నన్ను ఉత్త పుణ్యానికి బదలాం లేపిర్రు. ఇంకి పని శాత కాదు, ఏమైనా తింటాడు పంతడు అని ఉత్త బదలాం లేపిర్రు. ఇక ఇదేమో ఉన్న ఇజ్జత్ అంతా తీస్తుంది, బజార్ పాలు చేస్తుంది. ఇక ఏం చేయాలమ్మా, ఎవరికి చెప్పుకునేటట్టుంది చెప్పు నా బాధ. ఇక్కడ చూస్తే అట్లా, అక్కడ చూస్తే ఇట్లా, ఏం చేదును ఏం కథ? పో అమ్మా, నీకు అవసరం లేదు కానీ లోపలికి పో, పండుకోపో.
ఈ బాధ పాడుగాను ఎక్కడికేం దాపరిచ్చిందో ఇది. ఇది వచ్చి మా పానానికి పెట్టింది బాధ సల్లగుండా. నా కొడుకు చూడు, ఎన్నడు గట్టిగుండే తోడు ఇప్పుడు చూసినా ఊతగానే భయపడుతుంది. నా ఇజ్జత్ అని పోయింది, నా ఇజ్జత్ పోయింది అని మొత్తుకుంటుండు. ఏమైందో నా కొడుకుకు, ఏమి ఇజ్జత్ తీసిందో ఆ సంతి. ఆగో, నువ్వు తిట్టేది కాక మీ అమ్మతో ఇట్లా తిట్టిపిస్తున్నావా నన్ను? ఉన్నదేందయ్యా నీకు ఇజ్జతు? ఉన్న ఇజ్జత్ అంతా తీపిస్తుంది తీపిస్తుంది అని తలుగుతున్నావు. ఆ ముసలి చూసినావు ఎట్లా మాట్లాడుతుందో? నా కొడుకు పానం మీదికే బాలేదు, నా కొడుకు పానం అంతా తీస్తట్టుంది ఇది సంతి అని తిట్టుకుంటా పోతుంది. నేను ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా అంటినా? మీ జోలికి వచ్చినా, మీ వార్తకు వస్తున్నా? ఆ ఏమైనా నా ఉసురు పోసుకుంటారు మీరు. మీకు పని పాట శాతగాను ఇంట్లో వంతురు. మరి నేను ఒక్కదాన్ని ఏం చేయాలని పనికి పోతున్నా. ఏందో లేంది పుట్టించి చెప్తురు. నేను ఏం చేసినా ఇంతగానం సీరియస్ అయ్యి అందరి ముందు ఇజ్జత్ తీసి కొట్టినవు. ఆ నేనేం అనలేకనా? ఏ పోని పోని ఊకుతా ఉంటే ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు. నాకు మాటలు రాకనా ఏంది? నువ్వు బాగా చేస్తున్నారు నువ్వు నీ అమ్మ.
జరుండు జరుండు, అన్నిందాలు చేసి ఏం తెలియనట్టు ఎర్రి పిల్లోలి మాట్లాడుతున్నావు. రేపు అందరి ముందు రచ్చబండ కాడ పిలిచి ఇక పంచాయతీ పెడతానా పెట్టనా చూడు లంబడి. ఇక ఆ నిజ్జతి నీ ఇజ్జతి ఉన్నది ఏందో ఇక తీస్తా చూడు, ఏమనుకుంటుర్రు? పోయే పోని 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 అని ఊకుంటా ఉంటే గిట్లా చేస్తున్నావు నువ్వు, అమ్మో.
ఇక ఎట్లుందో లేదంటే మన వీడియో మన వాళ్ళందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయండి. ఇక రేపటి వీడియోలో మంచి ఎంటర్టైన్మెంట్ వీడియో రేపు తీసుకొస్తాము. చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా ఫన్నీగా ఉంటది. ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. పేరు పేరున చాలా కృతజ్ఞతలు. ఇలానే సపోర్ట్ చేస్తుంటారు. మీకోసం మంచి మంచి వీడియో తీసుకొస్తాము. ఇంకా రేపటి వీడియోలో చాలా ఎంటర్టైన్మెంట్ తీసుకొస్తాము. ఈ రోజు లెంత్ అనేది కొంచెం తక్కువైంది, ఏమనుకోకండి, టైం లేక కొంచెం ఫాస్ట్ గా చేసినాము. రేపటి వీడియోలో ఇంట్రెస్టింగ్ గా తీసుకోవడానికి ట్రై చేస్తాము. ఇక మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తున్నాను నేను స్వీట్ భాష. బాయ్ బాయ్, అందరికీ, మళ్ళీ కలుద్దాం.